Day to you.
Hi అండి. Welcome back to our channel PR Krishna vlogs. మీరు ఆల్రెడీ థంబ్‌నెయిల్‌లో చూసారు కదా! ఇదొచ్చేసి నా birthday రోజు వ్లాగ్ సెలబ్రేషన్స్ అనమాట. ఇదే రోజండి నా birthday సెలబ్రేషన్స్. ముందు రోజు అంటే 13వ తారీఖు మిడ్నైట్ 12:00 అయితే మా చెల్లి వాళ్ళు సర్ప్రైజ్ అయితే ఇచ్చారనమాట. మీరు నా ఫేస్‌లో ఆ ఒరిజినల్ రియాక్షన్ అయితే చూడొచ్చు. నాకు ఏదైనా కావాలి అంటే కనుక నాకు ఇది కావాలి అని చెప్పేసి మా చెల్లి వాళ్ళకైతే చెప్తాననమాట. అలాగే నాకు ఒక కేక్ అయితే బాగా నచ్చింది. ఇన్‌స్టాగ్రామ్‌లో బాగా ట్రెండ్ అవుతున్న ఒక కేక్ నచ్చి ఆ కేక్ అయితే అడిగాను. దానికి బదులుగా వీళ్ళైతే ఈ కేక్ తీసుకొచ్చారనమాట. మీరు ఇక్కడ నా ఒరిజినల్ రియాక్షన్ చూడండి.
Day to you.
Budget నిజంగానే.
<laughs>
నేను ఏదైతే కేక్ అడిగానో దాని ఫోటో మీకు ఇక్కడ వేస్తాను చూడండి. నాకు ఐస్ క్రీమ్స్ అన్నా, ఐస్ క్రీమ్, కేకులు బాగా ఇష్టం అనమాట. చాలా చాలా ఇష్టం. స్వీట్స్ అంటే చాలా ఇష్టము. అందులోకి ఐస్ క్రీమ్స్ అంటే ఇంకా ఇష్టము. మా ఇంట్లో ఇప్పటి వరకు ఐస్ క్రీమ్ కేక్ అనేది మేము కట్ చేయలేదు. సో, నేను నా బర్త్డేకి ఐస్ క్రీమ్ కేక్ కట్ చేపిస్తారా? మీరు ఎలాగా మిడ్నైట్ 12కి సర్ప్రైజ్‌గా చేపిస్తారు కదా! అని చెప్పేసి అయితే అన్నాను. వాళ్ళు మా దగ్గర అంత బడ్జెట్ లేదు, కుదరదు అని చెప్పేసి అయితే అన్నారనమాట. సరేలే నార్మల్‌గా ఏదో ఒక కేక్ తీసుకొచ్చేస్తారు కదా! అని చెప్పేసి నేనైతే పడుకుని పోయాను. నాకు నచ్చిన కేక్ ఇమేజ్ మీకు ఆల్రెడీ పెడతాను చూడండి. ఇంకా దాని బదులుగా వీళ్ళైతే ఈ ఐస్ క్రీమ్ కేక్ అయితే తీసుకొచ్చారనమాట. ఇక ఇక్కడ నేను దాన్ని అయితే ఓపెన్ చేసేసి ఆ డబ్బాలో కొంచెం ఐస్ క్రీమ్ కింద పడిపోయి ఉంటే నేను అదైతే తినేస్తున్నాను. ఇంక ఇక్కడ మా వారు నాకు తెలియకుండా ఒక ఫోటో ఫ్రేమ్ అయితే సర్ప్రైజ్‌గా చేయించారంట. ఇంకా ఆయన కరెక్ట్‌గా 12కి అయితే నాకు ఫోన్ చేశారనమాట. నేను మాట్లాడుతూ ఉన్నప్పుడే ఇంకా ఆయన ఫోన్ చేశారు. ఇంకా ముందు కేక్ అంతా కట్ చేయడం మానేసి ఏం గిఫ్ట్ పంపించారా అని చెప్పేసి అయితే ఇక్కడ ఓపెన్ చేసి అయితే చూసేస్తున్నాను. మా ఇంట్లో చాలా ఫ్రేమ్స్ అయితే ఉన్నాయి నాకు. అంటే నేను మా వారు కలిసి ఉన్నవి ఉన్నాయి. అలాగే నావి మా మహిగడివి సింగిల్‌గా ఉన్నాయి. మా మహిగడివి కూడా సింగిల్‌గా ఉన్నాయి. కానీ మేము ముగ్గురం కలిసున్న ఒక్క ఫ్రేమ్ కూడా లేదు. అయితే ఆ ఫోటో మా వారైతే చేయించారనమాట. నేను అనేసాను మా చెల్లితో, ఎందుకు డబ్బులు వేస్ట్ చేసి ఇన్ని ఫ్రేమ్స్ చేపించడము, ఆల్రెడీ ఇంట్లో ఉన్నాయి కదా! దానికి బదులుగా నాకు ఏదైనా యూజ్ అయ్యేది తీసుకుని ఉండొచ్చు కదా! అని చెప్పేసి ఇది ఓపెన్ చేస్తూనే చెప్పేశాను. ఇది నా సైడ్ నుంచి కాదు, మావయ్య సైడ్ నుంచి అని చెప్పేసి అయితే మా చెల్లి చెప్పింది. వీళ్ళందరూ మాట్లాడుకుంటూ ఉన్నారంట. నాకు తెలీదు. నేనేం చేస్తా ఉన్నానంటే ఇన్‌స్టాగ్రామ్‌లో అలాగే షార్ట్స్‌లో వస్తూ ఉంటాయి కదా! వైఫ్‌కి హస్బెండ్ సర్ప్రైజ్ చేసే వ్యాలంటైన్స్ డేకి ఈ రీల్స్ అన్నీ కూడా నేను షేర్ చేస్తూ ఉన్నానన్నమాట. మీరు నాకేం సర్ప్రైజ్ ఇవ్వట్లేదేమో అని చెప్పి మీకు నేను ఈ రీల్స్ అన్నీ కూడా షేర్ చేస్తున్నాను అని అయితే చెప్పాను. ఇంక ఇక్కడ మా వారు లైన్‌లో ఉన్నారు ఆల్రెడీ. చూస్తూ ఉన్నారనమాట నా రియాక్షన్ అంతా కూడాని.
ఇంక ఈలోపు కేక్ అయితే ఆల్రెడీ కరిగిపోతూ ఉంది. వాళ్ళు తీసుకొచ్చారు, ఫ్రిడ్జ్‌లో పెట్టారు. అప్పటికే కొంచెం కొంచెం కరిగిపోతూ ఉంది. ఇంకా మేము ఇదంతా కూడా ల్యాక్ చేసేసరికి ఇది ఇంకా కరిగిపోతూ ఉందని చెప్పేసి ఇంకా కట్ చేసేస్తున్నాను అనమాట. ఈ ఐస్ క్రీమ్ కేక్ కరిగిపోతుందనే కంగారులో మేము క్యాండిల్ కూడా వెలిగించడమే మర్చిపోయాము. అది తీసుకొచ్చారు కానీ అలాగే పక్కనే ఉంది, మీరు చూడొచ్చు. ఇంక ఇక్కడ కట్ చేసేస్తున్నాను అనమాట. నాకు మంచి హ్యాపీగా అనిపించేస్తుంది. నేను అంతకుముందే వాటర్కి అయితే వెళ్ళొచ్చాం అనమాట. నేను మా జ్యోత్స్న ఐస్ క్రీమ్ బాగా తినాలనిపిస్తుంది, ఐస్ క్రీమ్ తినేద్దామా అనుకుంటే వాటర్ టిన్స్ ఉన్నాయని చెప్పేసి ఇంకా ఐస్ క్రీమ్ అయితే తినకుండా వచ్చేసాము. నేను అదే క్రేవింగ్తో పడుకుని పోయాను. వీళ్ళు ఎలా ఐస్ క్రీమ్ కేకే తీసుకొస్తారని చెప్పేసి నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఏదో అడిగాంలే, నీకు ఏం కేక్ కావాలి అని చెప్పేసి నన్నే అడిగారు. ఎందుకు అని అంటే కనుక నాకు నచ్చితేనే నేను కేక్ కట్ చేయడం కానీ లేకపోతే దాన్ని యాక్సెప్ట్ చేయడం కానీ చేస్తూ ఉంటాను. అందుకని చెప్పేసి నన్ను అడిగారనమాట, నీకు ఏ ఫ్లేవర్ కేక్ కావాలి అని చెప్పి. చాక్లెట్ ఫ్లేవర్ అయితే నేను అస్సలు తిన్ను, అందుకని చాక్లెట్ ఫ్లేవర్ కావాలా లేకపోతే బటర్ స్కాచ్ కావాలా అని చెప్పేసి అడిగారు. ఏదో ఒకటి తీసుకురండి, నాకు అసలు ఇంట్రెస్టే లేదు అని చెప్పేసి నిద్ర వస్తుందని చెప్పేసి పడుకొని పోయాను అనమాట. ఇంకా వీళ్ళు ఇలా వెళ్ళి ఐస్ క్రీమ్ కేక్ అయితే తీసుకొచ్చారు. ఇంకా కేక్ అంతా కూడా కట్ చేసేసి మా వారితో కొంచెం సేపు మాట్లాడేసి ఫోన్ పెట్టేసి ఈ ఫ్రేమ్ ఏదైతే ఉందో అదంతా కొంచెం సేపు చూసుకొని ఈ ఐస్ క్రీమ్ కేక్ నైట్కి నైటే సగం అంతా ఫినిష్ చేసేసి అయితే పడుకుని పోయామండి. ఇదనమాట ఇలా జరిగింది నా మిడ్నైట్ birthday సెలబ్రేషన్స్ అనేవి. ఎందుకే నా birthday డేట్ చెప్పలేదు కదా, ఇదే రోజు ఫిబ్రవరి 14th రోజు నా బర్త్డే. ఈ రోజు ఎంతమంది బర్త్డే సెలబ్రేషన్ చేసుకున్నారు అనేది అయితే తప్పకుండా కమెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే కనుక డెఫినెట్గా లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.